నమస్తే అండి అందరికీ. ఈరోజు డేట్ వచ్చేసి సెప్టెంబర్ 25, టైం వచ్చేసి ఉదయం 10 గంటలు అవుతుందన్నమాట. ఈరోజు మేమైతే తిరుపతి నుంచి తిరుమలకైతే బైక్ మీద వెళ్తున్నాం అనమాట. బైక్ మీద మనకి ఏ విధంగా వెళ్ళాలి, అక్కడ చెకింగ్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, అలాగే చెకింగ్ తర్వాత మనకి ఈ దారి అనేది ఏ విధంగా ఉంటుంది అనేది చిన్న చిన్న పాయింట్స్ అయితే మీకు ఇంట్రెస్ట్ ఉండి తెలుసుకోవాలి అనుకుంటేనేమో చూడండి, లేదులే ఇవంతా మామూలు అనుకుంటే వీడియో స్కిప్ చేసేయండి. సింపుల్గా చెప్తున్న విషయం ఏంటంటే, ఈరోజు మార్నింగ్ 5 గంటలకి ఒంగోలులో మేమైతే తిరుమలకి వెళ్ళడానికైతే మేము బయలుదేరామన్నమాట. దాదాపు 5 గంటల సమయం అయితే మాకు పట్టింది. ఇక్కడ తిరుపతికి వచ్చి తిరుపతిలో చెకింగ్ కంప్లీట్ చేసుకొని కొండ మీదకి వెళ్ళే దారి దగ్గర రావడానికి మాకైతే మొత్తంగా 5 గంటల సమయం అయితే మాకు పట్టిందనమాట. సో ఇక్కడ చెకింగ్ దగ్గర మనకైతే మన వెహికల్ని పూర్తిగా చెక్ చేస్తారు, మన వెహికల్లో ఏమన్నా తీసుకెళ్తున్నామా అనే ఉద్దేశంతో. అలాగే మన బ్యాగ్స్ ఏవైతే ఉంటాయో మన బ్యాగ్స్ కూడా పూర్తిగా చెక్ చేస్తారు. ప్లాస్టిక్కి సంబంధించినటువంటి వస్తువులు ఏమైనా ఉంటే, అంటే వాటర్ బాటిల్స్ కానీ, కూల్ డ్రింక్ బాటిల్స్ కానీ, ప్లాస్టిక్ కవర్స్ కానీ ఏమైనా ఉంటే మాత్రం వాటిని కొండ మీదకి అనుమతించరు. అలాగే ఇంకొక డౌట్ ఏంటంటే, చాలామందికి ఒక డౌట్ ఉంటుందన్నమాట, మాకు లైసెన్స్ లేదు, లైసెన్స్ లేకపోయినా కూడా మేము బైక్ నడుపుకుంటూ కొండ మీదకి వెళ్ళొచ్చా అనే డౌట్ అయితే చాలామందికి ఉంటుందేమో. సో దాని గురించి నేను ఇక్కడ తక్కువగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎందుకంటే మనం సరే మీకు తర్వాత చెప్తాను. లైసెన్స్ అనేది ఇక్కడ మిమ్మల్ని ఎవరు అడగరు. లైసెన్స్ ఉన్నా లైసెన్స్ లేకపోయినా చెకింగ్ అయితే కంప్లీట్ అవుతుంది, మీరైతే ముందుకు వెళ్ళగలరు. అయితే లైసెన్స్ ఉంటే చాలా మంచిది, లైసెన్స్ అనేది ఖచ్చితంగా తీసుకోండి. సో లైసెన్స్ లేకపోయినా కూడా మేము తిరుమలకి వెళ్ళొచ్చు అనే ఉద్దేశాన్ని పక్కన పెట్టేసి లైసెన్స్ ఉంటే లైసెన్స్ తీసుకొని వెళ్ళడం అనేది మంచి పద్ధతి అనమాట. సో చూడండి, మేమైతే ఆల్మోస్ట్ ఇప్పటికీ ఒక 3-4 కిలోమీటర్స్ అయితే మేము రావడం జరిగింది. మీకు విజువల్స్ కనిపిస్తున్నాయి అనుకుంటా క్లారిటీగా. నేనైతే ఈ బండి నడుపుతూ ఉన్నాను. వీడియో తీయమని చెప్పేసి వెనుక కూర్చున్న మా ఫ్రెండ్కి అయితే ఇవ్వడం జరిగింది. అతనికి వీడియోస్ తీయడం కొంచెం కొత్త కాబట్టి మొబైల్ని అటుపక్కకి ఇటుపక్కకి అట్లా తిప్పుతూ ఉన్నాడు. దానివల్ల మీకైతే క్లారిటీగా కనిపించట్లేదు అనుకుంటున్నాను. నేను కూడా చూశాను, కొంచెం అంటే ఈ యాంగిల్ మొబైల్ యాంగిల్ అనేది కరెక్ట్గా లేదనమాట. యాంగిల్ కరెక్ట్గా లేకపోవడం వల్ల కొంచెం విజువల్స్ అనేది కొంచెం ఇబ్బందికరంగా ఉంది. సో అడ్జస్ట్ అవుతారని అనుకుంటున్నాను. సో చూడండి, మనకి ఇక్కడ తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళడానికి మనకి కనీసం 14 కిలోమీటర్లు జర్నీ అయితే ఉంటుంది. మనం ఘాట్ రోడ్ అంటారు కదా, అంటే కొండ మీదకి ప్రయాణం చేయాలి. దాదాపు 7 కొండలు ఉంటాయి. ఈ 7 కొండల్ని దాటుకుంటూ మనం ఎప్పుడైతే పైకి వెళ్తామో ఆటోమేటిక్గా 7వ కొండ మీద మనకైతే తిరుమల క్షేత్రం అయితే ఉంటుంది. మనం వెళ్ళేటప్పుడు కూడా ఇక్కడ ఇది వన్ వే అండి. ఈ వన్ వేలో మాత్రమే మనం వెళ్తాం అనమాట. కొండ మీదకి వెళ్ళడానికి వాహనాలు ఒకవైపు, దిగడానికి వాహనాలు ఒకవైపు అనమాట. సో ఇంకొక విషయం మాకు అర్థమైన విషయం ఏంటంటే, ఇంతకుముందు ఏమనుకున్నామంటే కొండ ఎక్కేటప్పుడు చాలా కష్టంగా ఉంటుందేమో, ఘాట్ రోడ్ కదా, పైకి మెలికలు మెలికలుగా అట్లా బాగా ఎత్తుగా బాగా దిగుడుగా అలా ఉంటుందేమో అనుకున్నాం. కానీ తిరుపతి నుంచి తిరుమలకి వెళ్ళే కొండ అనేది నార్మల్గా మనం రోడ్డు మీద ఎలాగైతే ప్రయాణం చేస్తామో అదే విధంగా ఉంటుంది. ఇక్కడ మేము ఎప్పుడు ఘాట్ రోడ్లో వెహికల్స్ నడపలేదు, మాకు ఇబ్బందిగా ఉంటుందేమో అనుకోవడానికి ఎటువంటి ఆప్షన్ లేదు. ఎందుకంటే ఈ రోడ్ అనేది నార్మల్ రోడ్ ఎలా ఉంటుందో అదే విధంగా కొండ ఉంటుంది. అది ఎక్కే కొండ మాత్రమే, కానీ దిగే కొండ అయితే కొంచెం వేరుగా ఉంటుందన్నమాట. సో ఎక్కే కొండ మాత్రమే మనకైతే చాలా సాఫీగా ఉంటుంది. సో ఇక్కడ నుంచి చూడండి, మనకి వ్యూ అయితే మనకి కనిపిస్తుంది అనమాట. మనం ఆల్మోస్ట్ ఇప్పటికీ దాదాపు ఒక 40% కొండలు అయితే మనం ఎక్కేసాము. ఇంకా 60% మనం జర్నీ చేయాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో మనకైతే బోర్డ్స్ కనిపిస్తూ ఉన్నాయి. ఇది అటవీ ప్రాంతము, ఇక్కడ పులులు సంచరిస్తూ ఉంటాయి, జాగ్రత్తగా వెళ్ళండి అని కూడా కొన్ని కొన్ని బోర్డ్స్ ఉంటాయి. అలాగే ఇక్కడ కొన్ని చోట్లయితే మనకి యానిమల్స్ కూడా మనకి కనిపిస్తూ ఉంటాయి. కానీ మనం ఇక్కడ ఎక్కడ వెహికల్ స్టాప్ చేయడానికి అంటే స్టాప్ చేయొచ్చు, మనకు అవకాశం ఉంటుంది. కానీ మనం ఆపడం వల్ల ఏంటంటే చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మనం ఇక్కడ ఎక్కడ వెహికల్ స్టాప్ చేయకుండా మనం వెళ్తూనే ఉన్నాము. అక్కడక్కడ మనకైతే జంతువులు అంటే మనకి జింకలు కనిపిస్తున్నాయి. సో మీకు చూపించడానికి కొంచెం కష్టంగా ఉంటుంది, ఎందుకంటే మనం రన్నింగ్లోనే ఉన్నాం కాబట్టి చూస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాము. ఈ అటవీ ప్రాంతంలో చూసుకుంటే ఆల్మోస్ట్ మనం కొండ ఎక్కేదంతా కూడా ఫుల్ ఫారెస్ట్ ఏరియా. ఇక్కడ యానిమల్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి, ఉండకుండా ఉండవు. సో అలాగే ఇక్కడ ఇంకొక విషయం ఏంటంటే, మనం ఎక్కడైనా సరే దారిలో ఆగి మనకి ఏదన్నా యానిమల్స్ కనిపిస్తే వాటికి ఫీడింగ్ చేయకూడదు. అంటే మన దగ్గర ఏదన్నా తినే వస్తువులు ఉంటే ఆ జంతువులకి ఆ తినే వస్తువులు ఇవ్వకండి అని చెప్పేసి మనకైతే చాలా చోట్ల బోర్డ్స్ అయితే పెట్టారనమాట. సో దాన్ని బట్టి ఎవరు కూడా ఈ జంతువులకైతే ఫీడింగ్ మాత్రం చేయకూడదు. మన ఇక్కడ కొండ ఎక్కేటప్పుడు చాలా అంటే చాలా సాఫీగా మనకైతే రోడ్డు ఉంటుంది. డ్రైవింగ్ ఎక్స్పీరియన్స్ చాలా బాగుంటుంది. కొండ చర్యలు విరిగి పడతాయా అనుకోవటం కూడా ఇక్కడ లేదనమాట. ఎందుకంటే కొంచెం ఏటవాలుగానే ఉంటుందంతా. ఆల్మోస్ట్ మనం ఇప్పటికీ 40% కొండ అయితే మనం ఎక్కేసాం. ఏపీఎస్ఆర్టీసీ మనకి తిరుపతి నుంచి తిరుమలకి ఎప్పుడు కూడా కొండ మీదకి బస్సులు ఉంటూనే ఉంటాయి. మనం ఏసీ బస్సులో మనం ప్రయాణించాలంటే టికెట్ ఒక మనిషికి 90 రూపాయలు ఉంటుంది. నార్మల్ బస్సులు అయితే 60 రూపాయలు కానీ 50 రూపాయలు కానీ ఉంటాయన్నమాట. సో ఏసీ బస్సులే ప్రిఫర్ చేయండి, కొంచెం బాగా నీట్గా ఉంటాయి. ఎవరికైనా ఏసీ పడదనుకుంటే నార్మల్ బస్సుల్లో రావచ్చు. ఇక్కడ చాలామంది అయితే వారి సొంత వెహికల్స్లోనే సింపుల్గా పైకి రావడం జరుగుతుంది కొండ మీదకి. ఈవెన్ ఛార్జింగ్ స్కూటీస్ ఉంటాయి చూసారా, ఈ ఛార్జింగ్ స్కూటీస్ కూడా ఈ కొండని అవలీలగా ఎక్కగలుగుతున్నాయి సింపుల్గానే, పెద్ద స్ట్రెస్ కూడా తీసుకోవట్లేదు అనమాట. ఛార్జింగ్ స్కూటీస్ ఉన్నా కూడా ఈ కొండ మీదకైతే రావచ్చు, పెద్ద ఎక్కువ స్ట్రగుల్ కూడా అవసరం ఉండదు. చూడండి, మనం ఆల్మోస్ట్ 50-55% అయితే మనం పైకి వచ్చేసామన్నమాట. మలుపులు కొంచెం అటు ఇటుగానే ఉంటాయి. అయితే మనకి ఎక్కేదారి మాత్రం చాలా విశాలంగా దూరంగా వెళ్ళి టర్నింగ్ తిరిగేలాగా ఉంటుంది. కానీ దిగే దారి మాత్రం, అంటే కొండ మీద నుంచి కిందకి దిగేటప్పుడు మాత్రం చాలా అంటే చాలా జాగ్రత్తగా రావాల్సి ఉంటుంది. ఎందుకంటే దిగేటప్పుడు అక్కడికక్కడే మలుపులు ఉంటాయి, అక్కడికక్కడే చాలా అంటే చాలా దిగుడుగా, అంటే ఏటవాలుగా ఎక్కువగా ఉన్నట్టుగా మనకు అనిపిస్తుంది అనమాట. సో ఎక్కేటప్పుడైతే మనకి ఎటువంటి ఇబ్బంది ఉండదు. సో ఆల్మోస్ట్ వచ్చేసాం. ఇప్పుడు మనకి ఈ దర్శనం టైమింగ్స్ ఎలా ఉంటాయంటే, ఇక్కడ సింపుల్గా చెప్పాలంటే ఎవరైతే కొండ మీదకి నడుచుకుంటూ వస్తారో వాళ్ళకైతే దర్శనం కొంచెం త్వరగా అయ్యే అవకాశం ఉంది. ఇక్కడ మాకు ఎలా జరిగిందంటే, మేము ఆల్రెడీ దర్శనం చేసుకొని వచ్చేసాము. వచ్చిన తర్వాతనే ఈ వీడియోకి ఆడియో వాయిస్ ఇచ్చి అప్లోడ్ చేయడం జరుగుతుంది కాబట్టి నేను వాటి గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
కొంచెం తర్వాత ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందైతే మనం ఈ ప్రకృతి యొక్క అందమైనటువంటి ప్రదేశాలను చూద్దాం. సో దానికోసమే నేను ఈ వీడియో తీయటం కూడా. ఎప్పుడు ఇంట్లో ఉండి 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 లేదంటే ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళి ఎప్పుడు పని చేసుకుంటూ ఉండే వాళ్ళకి బయటకు వస్తే చాలా ప్రశాంతంగా ఉంటుంది కదా. అలాగే ఎప్పుడు కూడా ఇంట్లో ఉండడం కూడా కరెక్ట్ కాదండి. ఎప్పుడు మనం మన పనులే మనం చేసుకుంటూ ఉంటూ బయటకి ఎక్కడికి వెళ్ళకుండా ఒకే చోట ఉండాలన్నా కూడా కొంచెం తలనొప్పిగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇలాగా ఫ్రీగా అంటే ఫ్రీ టైం చూసుకొని ఏవైనా టెంపుల్స్ కానీ లేదంటే ఏదన్నా మంచి మంచి ప్రదేశాలకు కానీ వెళ్ళి చూసి రావటం వల్ల కొంచెం మనసు ప్రశాంతంగా ఉంటుందన్నమాట. ఎందుకు మాకు అనిపించింది మేము తిరుపతిలోని ఏడుకొండల వెంకన్న స్వామిని దర్శించుకోవాలని, అది అనుకోకుండా అనిపించింది అనమాట. అంటే 2-3 టైమ్స్ అట్లా అనిపించింది. సరే ఎందుకు వెళ్ళొద్దాంలే ఒకసారి అని చెప్పేసి మేము రావడం జరిగింది. సో మాకైతే కొంచెం థ్రిల్లింగ్గా అనిపించింది. అలాగే మా జర్నీ అనేది మాకు కొంచెం హ్యాపీగా అనిపించింది అనమాట. మేము బస్కి రావచ్చు, ట్రైన్కి రావచ్చు, కానీ మేము ఆ ఆప్షన్ తీసుకోలేదు. చిన్నగానే వెళ్దాము, చూసుకుంటూ ఇబ్బంది ఏముంది అని చెప్పేసి 2-3 డేస్ టైం తీసుకొని చూసుకొద్దాంలే అని చెప్పేసి మేమైతే బైక్ వేసుకొని రావడం జరిగింది. ఎప్పుడు ఉండే ఊర్లోనే ఏముంటాం అనే ఉద్దేశంతో అనమాట. సో ఇక్కడైతే ఉదయం సమయం 10:30 అవుతున్నా కూడా సూర్యుడు ఇంకా పూర్తిగా రాలేదు. చాలా చల్లగా అంటే చల్లగా ఉందన్నమాట. అట్లా ఏసీలో 18 డిగ్రీల్లో పెడితే ఎంత చల్లగా ఉంటుందో అంత చల్లగా ఉంది నిజం చెప్పాలంటే. కూల్ వాతావరణం, అడవి ప్రాంతం కదా. అందుకే ప్రకృతిలో ఉంటే ఆటోమేటిక్గా మనసు అనేది ప్రశాంతంగా ఉంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. కాబట్టి అప్పుడప్పుడు బయటికి రావాలి. మనం కూడా మన ఇళ్ళ పరిసరాల దగ్గర చెట్లు పెంచడం వల్ల మనకు ఒక ఆహ్లాదకరమైన వాతావరణం అయితే మనకి అనిపిస్తూ ఉంటుందన్నమాట. మేము ఇంత పైకి ఎక్కినా కూడా మాకు ఆల్మోస్ట్ కింద ఉన్నట్టే అనిపిస్తుంది. ఎందుకంటే చుట్టుపక్కల మాకు దగ్గరలో కొండలు ఉన్నప్పటికి కూడా ఇక్కడ పెద్ద పెద్ద లోయలాగా మాకేం అనిపించట్లేదు. చూడండి ఇక్కడ కోతులు ఉన్నాయి కదా అక్కడక్కడ, వాటికి ఆహారం అయితే ఇవ్వకూడదు అని చెప్తున్నారు. కోతులు కనిపిస్తున్నాయి, కొండ ముచ్చులు కనిపిస్తున్నాయి.
ఆహారం ఇవ్వద్దని చెప్పేసి చాలా చోట్ల రాస్తుంది. ఎందుకంటే వాటి యొక్క స్వభావాన్ని అవి కోల్పోతాయి అన్నమాట. అంటే వాటంతటా అవే ఆహారాన్ని సంపాదించుకోవటం మానేసి ఇతరుల మీద ఆధారపడతాయి అన్నమాట. కాబట్టి దానికోసమే ఆహారాన్ని ఇవ్వద్దు, వాటి స్వభావాన్ని పోగొట్టొద్దని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో మనం కూడా అవి పాటించాలి. నిజం చెప్పాలంటే మనుషుల కంటే అవే సొంతంగా బతకగలవు. మనుషులే ఇతరుల మీద ఆధారపడి బతికేస్తూ ఉంటారు. సో వ్యక్తిగత విషయాలు ఇక్కడ ఎందుకులేండి, ఎందుకంటే మనం వచ్చింది టెంపుల్కి కదా. ఈ మంచి వాతావరణాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? ఈ ఆహ్లాదకరమైన వాతావరణాన్ని మనం చూసి ఆనందించడం లేదంటే మనసుకి హత్తుకునేలాగా ఉంటుంది కాబట్టి సో మనం ఇక్కడ వేరే వేరే విషయాల గురించి చర్చించుకోవడం ఎందుకు. చూడండి, ఇక్కడ మనం ఈ కొండ ఎక్కేటప్పుడు ఎవరైతే కాలినడకన నడిచే భక్తులు ఉంటారో వాళ్ళు ఎవరు మనకు కనిపించరండి. ఈ దారిలో మనకి కనిపించరు. మనం కొండ మీద నుంచి కిందకి దిగేటప్పుడు మాత్రం మనకి ఈ కాలినడకన వెళ్ళే భక్తులందరూ కూడా మనకి కనిపిస్తారనమాట. ఎందుకంటే దిగే దారి భక్తులకు సంబంధించి రెండింటికి అటాచ్ అయి ఉంటుంది. మనం కొండ మీద నుంచి మనం కిందకు వస్తూ ఉంటాము. ఈ కాలినడకన వెళ్ళే భక్తులు నడుచుకుంటూ పైకి వెళ్తూ ఉంటారనమాట. అవి రెండు మనకి మ్యాచ్ అవుతాయి. కానీ మనం కొండ ఎక్కేటప్పుడు మాత్రం మనకి ఇక్కడ ఆ లైనే మనకు కనిపించదు. ఇక్కడ మెట్ల మార్గాన వెళ్ళే వాళ్ళు మనకు అసలు కనిపించరు అనమాట. రెండు దారులు వేరువేరుగా ఉంటాయి. నేనేమనుకున్నానంటే ఫస్ట్లో మనం ఎట్లా కొండ మీదకి వెళ్తుంటాం కదా, బండి మీద వెళ్ళేటప్పుడు మనకి ఈ నడక మార్గాన్ని వెళ్ళే భక్తులు కూడా మనకు కనిపిస్తూ ఉంటారు, ఆగి మనం వీడియోలు తీసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాను. కానీ ఎక్కడా కూడా మనకు ఆ దారే మనకి టచ్ అవ్వలేదన్నమాట. చూస్తే తర్వాత అర్థమైంది ఏంటంటే మేము వచ్చేటప్పుడు చూసాము, వస్తే ఆ దారి వేరు ఈ దారి వేరు అనమాట. రెండు డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. సో అదొకటి. మేము ఆల్మోస్ట్ అయితే ఒక 65% అయితే మేము కొండ మీదకైతే చేరుకున్నాం. ఇంకా ఒక 35% అయితే మిగిలి ఉందన్నమాట. ఇక్కడ ఆపాము, అది కెమెరా చూస్తున్నాము ఎలా పనిచేస్తుంది అనేది. ఓకే, సో మళ్ళీ మనం బయలుదేరదాం. ఇంకా వెళ్ళాలి, ఇంకా కొంచెం ముందుకు వెళ్ళాలన్నమాట. స్లోగానే వెళ్తున్నాం, కొంచెం కవర్ చేద్దామని చెప్పేసి. మామూలుగా ఇక్కడ జర్నీ టైం కూడా ఎక్కువసేపు పట్టదండి. Minimum maximum half an అవరే పడుతుంది. హాఫ్ అన్ అవర్ కంటే తక్కువ టైంలోనే మనం కొండ మీదకి అయితే వెళ్ళొచ్చు అనమాట. అది మన సొంత వెహికల్ అయితే. మీరు కనుక బైక్ మీద వెళ్తున్నట్లయితే హాఫ్ అన్ అవర్లో మీరైతే కొండ ఎక్కేయచ్చు. ఇక పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ అయితే 45 మినిట్స్ 50 మినిట్స్లో కొండ ఎక్కేదానికి అవకాశం ఉంటుంది. నిజం చెప్పాలంటే మనకంటే స్పీడ్గా బస్సులే వెళ్తున్నాయి, మనమే ఇంకా స్లోగా వెళ్తున్నాం అనుకోండి.
ఇక్కడ దర్శనం టైమింగ్స్ అనేవి ఎలా ఉన్నాయంటే సింపుల్గా చెప్తున్నాను. ఎవరైతే ఈ 300 రూపాయల టికెట్ బుక్ చేసుకుని ఉంటారో వాళ్ళకైతే ఆల్రెడీ ఒక టైమింగ్ ఇచ్చేశారు, అంత మనకు పని లేదు. సో మనకి ఫ్రీ దర్శనం అనమాట. నడకదారిన వెళ్ళే భక్తులకైతే మనకి సపరేట్ క్యూ లైన్ ఉంటుంది. ఆ క్యూ లైన్లో వెళ్తే మనకైతే దర్శనం తొందరగా అవుతుంది. అలాగే మామూలుగా జనరల్గా బస్సు మార్గంలో కానీ ఏ వెహికల్ అయినా కూడా మన కొండ మీదకి వచ్చి ఫ్రీ దర్శనానికి వెళ్ళే వాళ్ళకు కూడా దర్శనానికైతే పెద్ద టైం ఏం పట్టట్లేదు. నిజం చెప్పాలంటే మా అదృష్టం ఏంటంటే మేము ఉదయాన్నే 10 గంటల నుంచి 10:40 కల్లా మేము కొండ మీదకైతే చేరుకున్నాం అనమాట. అంటే కింద 10 గంటలకు బయలుదేరాము. ఇక్కడ చెకింగ్ కంప్లీట్ చేసుకొని 10:40 కల్లా మేము కొండ మీదకి వచ్చేసాము. 10:40కి అట్లనే మేము ఇక్కడ సిఆర్ఓ ఆఫీస్ ఏదైతే ఉంటుందో రూమ్స్ తీసుకుందామని మనం కొండ మీదకి వెళ్ళిన తర్వాత మనకి రూమ్స్ తీసుకునే అవకాశం మనకు ఉంటుంది, లాకర్స్ తీసుకునే అవకాశం మనకు ఉంటుంది. లేదు మేము ఇంకా ప్రైవేట్ గెస్ట్ హౌస్లో రూమ్స్ తీసుకోవాలంటే దానికి అసలు ప్రాసెస్ వాళ్ళకి చాలా సింపుల్గా ఉంటుంది, ఏముండదు. సో అట్లా కాకుండా మనం ఈ టీటీడీకి సంబంధించినటువంటి రూమ్స్ ఉంటాయన్నమాట. మనం వాటిలో రూమ్స్ తీసుకోవాలనుకుంటే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది కదా, సిఆర్ఓ ఆఫీస్ ఎక్కడని చెప్పేసి కనుక్కొని అక్కడికి వెళ్ళేసి ఆటోమేటిక్గా క్యూ లైన్ ఉంటుంది. కానీ మాకైతే క్యూ లైన్ ఏమీ లేదు. మేము వెళ్ళే టైంకి మొత్తం ఖాళీగా ఉంది. డైరెక్ట్గా లోపలికి వెళ్ళేసి మన ఆధార్ కార్డు చూపించి ఎంతమంది వచ్చాము అనేది మనం చెప్పి మన మొబైల్ నెంబర్ చెప్పడం వల్ల మనకైతే ఒక స్లిప్ ఇవ్వడం జరుగుతుంది. మన మొబైల్ నెంబర్ ఏదైతే ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఒక మెసేజ్ వస్తుంది 2-3 గంటల లోపు. అంటే మనకి రూమ్ అలాట్మెంట్ అయ్యింది అని చెప్పేసి మనకైతే ఒక మెసేజ్ వస్తుంది అనమాట. మేము వెళ్ళినప్పుడు రూమ్స్ అయితే చాలా అంటే చాలా బిజీగా ఉన్నాయి, ఫుల్గా ఉన్నట్టుంది. బిజీ రూమ్స్ అన్నీ ఫుల్గా ఉండటం వల్ల ఉదయం 11 గంటలకి మాకు టోకెన్ ఇచ్చారనమాట. సాయంత్రము 3:50కి అయితే మాకు రూమ్ రావడం జరిగింది. అంటే 11 గంటల నుంచి చూడండి మనకి ఎన్ని గంటలు టైం పట్టిందో, 12, 1, 2, 3, 4, దాదాపు 5 గంటలు అనమాట. 5 గంటల సమయం పట్టింది. మేము టోకెన్ తీసుకున్న తర్వాత మాకు 5 గంటలు 4 గంటల సమయంలో అయితే మాకు రూమ్ రావడం జరిగింది. ఆ రూమ్ సంబంధించి మేమైతే మాకు ఒక స్లిప్ అనేది మాకు ఇచ్చారు. అక్కడ ఆ స్లిప్ని చూసుకుని, స్లిప్ ఇచ్చారంటే మనకు మెసేజ్ వస్తుంది ఆల్మోస్ట్ ఆల్రెడీ. ఆ మెసేజ్ మనం చూసుకుంటాము. దాని తర్వాత లోపల వచ్చేసి మనకు ఒక కంప్యూటర్ సిస్టమ్ ఉంటుంది. అక్కడికి వెళ్ళి మనకి ఇచ్చిన స్లిప్ని స్కాన్ చేస్తే మనకి ఏ ఏరియాలో రూమ్ వచ్చిందని చెప్పేసి మనకు అక్కడ మెన్షన్ చేసి ఉంటారు అనమాట. దాన్ని బట్టేసి మనం అక్కడికి వెళ్తే అక్కడ అమౌంట్ కట్టించుకోవడం జరుగుతుంది. అమౌంట్ కట్టించేసేసుకొని మనకైతే ఈ రూమ్ కీస్ అయితే మనకి ఇవ్వడం జరుగుతుంది అనమాట.
అలా మేమైతే రూమ్లోకి వెళ్ళాము. వెళ్ళిన తర్వాత వెంగమాంబ అన్నదాన సత్రానికి వెళ్ళేసి అదే టైంలో భోజనం చేసేసి వచ్చిన తర్వాత స్నానం చేసాము. స్నానం చేసి ఇంకా కాసేపు అలా పడుకున్నాం అనమాట. దర్శనానికి ఇప్పుడు ఏం వెళ్దాం టైం చూసుకుందాం అని చెప్పేసి 9 గంటల సమయంలో మేము ఇంకా దర్శనానికి అయితే వెళ్దాము. అది రాత్రి సమయం. రాత్రి సమయంలో దర్శనానికి వెళ్దామని చెప్పేసి నిర్ణయించుకొని మా దగ్గర బండి ఉంది కాబట్టి మేము బండి మీదనే ఫ్రీ దర్శనం ఎక్కడైతే ఉంటుందో క్యూ లైను అక్కడ దాకా అయితే వెళ్ళాము. అక్కడ వెహికల్ బండి ఆపేసేసి లోపలికి వెళ్ళిపోయాము. కరెక్ట్గా 10 గంటలకి మేము క్యూ లైన్లోకి ఎంటర్ అయ్యాము. 10 గంటల క్యూ లైన్లోకి ఎంటర్ అయిన తర్వాత 1 గంట కల్లా మేము స్వామివారిని దర్శనం చేసేసుకొని బయటకు వచ్చేసాము. చూడండి, ఇక్కడ కేవలం 3 అంటే 3 గంటల సమయంలోనే ఈ క్యూ లైన్లో నుంచి స్వామివారిని దర్శనం చేసుకొని బయటకు వచ్చాం. అది సర్వదర్శనం, అది కూడా ఫ్రీ దర్శనం అనమాట. అంటే భక్తులు తక్కువగా ఉన్నారు అనేది కాకుండా భక్తులు ఎక్కువగా ఉన్నప్పటికి కూడా ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా అందరినీ కూడా టైం టు టైం అయితే ఆ వెయిటింగ్ హాల్లో నుంచి రిలీజ్ చేయడం జరిగిందనమాట. తొందరగా రిలీజ్ చేశారు కాబట్టి దర్శనం కూడా చాలా అంటే చాలా త్వరగా కంప్లీట్ చేసుకొని బయటకు వచ్చేసాం. సో అది ఒక థింగ్ అనమాట. సో మనం చూడండి, ఇప్పుడు ఈ జర్నీ సమయంలో మీకు ఆల్మోస్ట్ అయిన విషయాలన్నీ చెప్తున్నాను. సో దానికి దీనికి సంబంధం ఉండదు. సో మొత్తానికి మేము ఇంకొక 2-3 నిమిషాల్లో అయితే కొండ మీదకి పూర్తిగా చేరుకుంటాము. ఆల్మోస్ట్ వచ్చేసామన్నమాట. 95% తిరుమలకైతే చేరుకున్నాము ఇదే కొండ మీద. ఇక్కడ నుంచి లైటింగ్ మొదలైంది, లైటింగ్ వస్తుంది. అలాగే పక్కనే మైక్స్ కూడా ఉన్నాయన్నమాట. చెట్లకి మైకులు పెట్టి మనకైతే ఆ మైకులో నుంచి ఓం నమో వెంకటేశాయ అనే వాయిస్ అయితే మనకి వినిపిస్తూ ఉందన్నమాట. ఎప్పుడైతే మనకు ఆ వాయిస్ వినిపిస్తుందో ఆల్మోస్ట్ మనమైతే కొండ ఎక్కినట్టే దగ్గరికి వచ్చేసాం. మొత్తానికి కొంచెం దూరంలో టోల్ గేట్ అయితే ఉందన్నమాట. ఇక్కడ కూడా చెకింగ్ టోల్ గేట్ లాగా ఉంటుందన్నమాట. మేమైతే దాన్ని దాటేసి టోల్ గేట్ అంటారు, దాన్ని చెకింగ్ పాయింట్ అంటారు. మొత్తానికి వచ్చేసాం కొండ మీదకైతే పూర్తిగా. నిజంగా ఆకాశం కూడా చాలా అందంగా ఉంది చూడండి. ఓకే, మొత్తానికి మొదటిసారి బైక్ మీద కొండ మీదకి రావటం ఇదే ఫస్ట్ సారి అనమాట. ఇప్పటివరకు చాలాసార్లు వచ్చాం కానీ బస్సులో వచ్చాము, నడుచుకుంటూ వచ్చాము. బైక్ మీద రావటం ఇదే మొదటిసారి. ఈ గరుడాద్రి కాటేజెస్ సంబంధించినటువంటి ఆఫీస్ అనమాట అది. మాకు అక్కడే రూమ్ వచ్చింది.
ఆల్మోస్ట్ మనం పైకి వచ్చేస్తాం కదా, ఇక్కడ నుంచి మనం ముందుకు వెళ్తున్నాం. అంటే మనం ఇప్పుడు సిఆర్ఓ ఆఫీస్కి వెళ్ళాలి కాబట్టి కొంచెం ముందుకెళ్ళి బండి పక్కన పెట్టేసి ఆఫీస్కి వెళ్దామని చెప్పేసి ఉద్దేశంతో మనమైతే ముందుకు వెళ్తున్నాం అనమాట. పక్కనే మాధవ నిలయం ఉంటుంది. లాకర్స్ కావాలనుకుంటే ఇక్కడే పక్కనే అనమాట. లెఫ్ట్ సైడ్కి వెళ్తే మనకు అక్కడ మాధవ నిలయం ఉంటుంది. మనం లాకర్స్ తీసుకోవచ్చు. లాకర్స్ ఎందుకులే మేము రూమ్ తీసుకుంటాం అనుకుంటే మాత్రం కొంచెం ముందుకెళ్తే సిఆర్ఓ ఆఫీస్ ఉంటుంది. అక్కడికి వెళ్ళేసి రూమ్ తీసుకునే అవకాశం ఉంటుందన్నమాట. మనకి 100 రూపాయలు 50 రూపాయలు ఉంటుంది రూము, అంతకన్నా ఎక్కువ ఉండదండి. సో మేమైతే వచ్చేసాం కాబట్టి వెళ్ళేసి రూమ్ తీసుకుంటాము. రూమ్ తీసుకుని మిగిలినటువంటి అప్డేట్స్ ఏమైనా ఉంటే మాత్రం ఖచ్చితంగా మీకు అప్డేట్ చేస్తాను. ఆల్రెడీ చాలా వీడియోస్ పెట్టున్నాయి, మీరు అవి కూడా కొంచెం చూడండి. సో ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఇప్పటి వరకు ఎవరైనా సరే ఓపికగా కనుక వీడియో చూసి ఉంటే ధన్యవాదాలండి. మళ్ళీ మనం ఇంకో వీడియోలో కలుసుకుందాం.